Karnool జిల్లాలోని అమ్మవారి ఆలయంలో దొంగతనం జరిగింది. భక్తుల కష్టాలు తీర్చే అమ్మవారి ఆలయంలోనే దొంగలు చోరీకి తెగబడ్డారు. అమ్మవారి ఆలయంలోకి చొరబడి హుండీ పగలగొట్టి డబ్బులు ఎత్తుకెళ్లారు. ఆలయ ధర్మకర్తలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. Karnool జిల్లా గోనెగండ్ల మండల పరిధిలో పెద్దమరవీడు గ్రామ శివారులో ఉన్న ఎల్లమ్మ అమ్మవారి ఆలయంలో హుండీ దొంగతనం ఘటన చోటు చేసుకుంది. ఆలయంలో రోజు మాదిరిగానే ధర్మకర్తలు, భక్తులు అమ్మవారి గుడికి వచ్చారు. అయితే ఆలయ తలుపులు తెరిచి ఉండటం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆలయంలోని హుండీ చిందరవందరగా పడి ఉండటం చూసి కంగుతిన్నవారు వెంటనే పోలీసులకు సమాచారమందించారు. వెంటనే ఆలయానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అయితే ఏడాది నుంచి హుండీ తెరవకపోవడంతో అందులో మొత్తం ఉన్న సొత్తు, అమ్మవారి బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లినట్లు ఆలయ ధర్మకర్తలు పోలీసులకు తెలిపారు. హుండీ డబ్బులతో ఆలయాన్ని పునరుద్ధరించుకోవాలనుకుంటున్న సమయంలో ఇలా దొంగతనం జరగడం చాలా బాధాకరమన్నారు. ఈ ఘటనకు కారకులైన వారిని వెంటనే పట్టుకుని కఠినంగా శిక్షించాలని కోరారు.